హలో అండి, అందరికీ నమస్తే. ఈ రాశుల వారు కుబేరులు అవుతారు. Please like and subscribe my channel. Please enter this video. మేషరాశి వారికి సరైన నిర్ణయాలు తీసుకునే అలవాటు ఉంటుంది. వీరు ధనమును ఆకర్షిస్తారు. వృషభ రాశి వారికి సరైన అవకాశాలు అధికంగా వస్తూ ఉంటాయి. వీరు సంపదలను, ఆస్తులను కూడబెట్టడంలో నిపుణులు. ధనుసు రాశి వారికి జాతకరీత్యా దోషాలను అధిగమించే శక్తి ఉంటుంది. వీరికి ఉన్న తెలివితేటలు వీరిని కుబేరులను చేస్తాయి. సింహరాశి వారికి ముక్కుసూటితనం ఎక్కువ. వీరికి అదృష్టం వెన్నంటే ఉండడంతో వీరు అపార ధనవంతులు అవుతారు. Please like and subscribe my channel. Makar రాశి వారికి చేపట్టిన పనులు కలిసి వస్తూ ఉంటాయి. వీరు సంపదతో పాటు రాజయోగాన్ని పొందుతారు. కుంభరాశి వారికి శని అనుకూలంగా ఉంటుంది. వీరి ప్రయత్నాలు అనుకున్న విధంగా అనుకూలిస్తాయి. వీరు సంపదలను, కీర్తిని పొందుతారు. మీనరాశి వారికి కళలలో నైపుణ్యం ఎక్కువగా ఉంటుంది. వీరు మహాజ్ఞానులు. వీరికి అదృష్టం వెన్నంటే ఉంటుంది. వీరికి అపారమైన సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ చిన్న వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్. Thanks for watching.